మిట్టా నర్సయ్య గౌడ్ గారు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు. నర్సయ్య గౌడ్ గారు నమస్తే.
నమస్తే అన్న.
ఏంటి మళ్ళీ ఎవరైతే సర్వేలో పాల్గొనలేదో వాళ్ళ కోసం కాంగ్రెస్ ప్రభుత్వం అయితే మాత్రం ఈ నెల పద్దెనిమిది నుంచి ఇరవై ఎనిమిది వరకు అవకాశం ఇచ్చింది. ఏ విధంగా చూస్తారు? అంటే ప్రతిపక్షాలు లేవనెత్తినటువంటి అంశాలు నిజంగానే మీ కాంగ్రెస్ పార్టీలోనే కొంతమంది కూడా అసంతృప్తికి లోనైనట్లు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో మీ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న చేసినటువంటి వ్యాఖ్యలు అవ్వచ్చు, ఏదైతే మరొకసారి సరిదిద్దాలనే ప్రయత్నం చేసిందా, లేకపోతే ప్రతిపక్షాల ఆరోపణలు తలొగ్గి చేసిందా? ఎలా స్పందిస్తారు నర్సయ్య గౌడ్ గారు?
వాయిస్ క్లియర్ ఉందన్న?
వినిపిస్తుంది, మాట్లాడండి.
ముందుగా మీకు ప్యానల్లో ఉన్న పెద్దలకు, వ్యూవర్స్కు నమస్కారం. ఇప్పుడు ముఖ్యంగా ఈ కులగణన అనేది చరిత్రాత్మక నిర్ణయం. ఎందుకంటే నైన్టీన్ థర్టీ వన్లో అప్పుడెప్పుడు చేసిన లెక్కలు తప్ప ఇప్పటి వరకు ఎవరు చేయలేదు. ఒకసారి టూ థౌజండ్ ఫోర్టీన్ ఆగస్టు పంతొమ్మిదో తారీఖు నాడు ఒకటే రోజు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేసీఆర్ గారు చేసిరు, కానీ చేసి మలిచి ఆయన ఇంట్లో పెట్టుకున్నాడు తప్పితే అది అది మనకు చట్టసభలలో పెట్టలేదు, చర్చించలేదు, ఎవరు ఎంత ఏంది అనేది ఏం చెప్పలేదు. ఆయనకు అవకాశం ఉన్నప్పుడు ఆయనకు రాజకీయం కొరకు ఉపయోగించుకున్న మాట వాస్తవం. నేను అంటున్నా కేసీఆర్ గారు చేసిన సర్వే మంచిదే అనుకుంటే మరి నువ్వు బయట ఎందుకు పెట్టలేదు? నువ్వు అసెంబ్లీలో ఎందుకు? ఇప్పుడు మేము మేము చేసినాం సర్వే, బయట పెట్టినాము, అందరు చర్చించారు, మంచి చెడులు మాట్లాడారు. మరి కేసీఆర్ గారు ఒకటే రోజు చేసినటువంటి సర్వే మరి మీరెందుకు బయట పెట్టలేదు? ఏదో మానవ వనరుల శాఖలో పెట్టినట్టే అసలు ఏం మాట్లాడుతున్నారు మీకు? రెండో విషయం చెప్తాను రెండో విషయం చెప్తానండి. కేసీఆర్ గారు చేసినటువంటి సర్వేలో ఓసీలు ఇరవై ఒక్క శాతంగా చూపించిండ్రు. మరి ఎక్కడి నుంచి వచ్చిర్రు వాళ్ళు? మన రాష్ట్రములో పది లక్షలకు మించి లేరు అని అప్పుడు లెక్క చేసిర్రు, మామూలుగా లెక్క. మరి ఇరవై ఒక్క శాతం ఎట్లా వచ్చిర్రు? అది ఎట్లా మీరు సమర్థించుకుంటారు? అదెందుకు అఫీషియల్ డాక్యుమెంట్ చేయలేదు మీరు? మీరేం తప్పులు చేసిర్రని లోపల దాచిపెట్టుకున్నారు? కేవలం విమర్శల కొరకు విమర్శలు తప్ప పేద అంటే బడుగు బలహీన వర్గాలకు, బీసీలకు న్యాయం చేద్దామన్న ఆలోచన గత ముఖ్యమంత్రి కేసీఆర్ కు లేదనేది స్పష్టం. ఈ రోజు మేము స్పష్టంగా ప్రకటించినాం, నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇస్తామని ప్రకటించినాం. దానికి అనుకూలంగా మేము సర్వే నిర్వహించినాం. కొంతమంది కావాలని పాల్గొనలేదు. త్రీ పాయింట్ వన్ పర్సెంట్ అంటే సుమారు పదిహేను పదహారు లక్షల మంది పాల్గొనలేదని వాస్తవాలు చెప్పినాం మేము. అందరూ పాల్గొన్నారని కూడా చెప్పలేదు కదా. దాంట్లో కేటీఆర్ ఉన్నారు, తర్వాత కేసీఆర్ ఉన్నారు, ఇంకా చాలా మంది ఉన్నారు. మరి వీళ్ళు ఎందుకు అందులో వివరాలు ఇవ్వలేదో వాళ్ళకే తెలియాలి. అదే బీజేపీకి సంబంధించిన ఆ వారు ఉన్నారు, ఆమె పేరేమున్నది. కాబట్టి చాలా మంది పాల్గొనలేదు. మళ్ళీ వీళ్ళే విమర్శలు చేస్తారు. ఏమనాలి వీళ్ళను?
ఓ కొందరేమో కుక్కలను వదిలిపెడతారు ఇంట్లోకి రాకుండా. నేను అదే అంటున్నా, ఈ రోజు ప్రజాప్రభుత్వం కాబట్టి ప్రజలకు జవాబుదారీగా ఉన్నది కాబట్టి మూడు పాయింట్ వన్ పర్సెంట్ వారు కూడా మీరు మరొకసారి పాల్గొనమని అవకాశం ఇచ్చింది.
రైట్ నర్సీగౌడ్ గారు, నర్సీగౌడ్ రైట్ నర్సీగౌడ్ గారు ఒక్క నిమిషం.
మూడు రకాల మూడు రకాలుగా మూడు అంటే అన్న ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆ మూడు రకాలుగా మీరు ఆన్లైన్ లో ఇవ్వండి, ఇంటికి వస్తారు, మీరు ఫోన్ చేస్తే ఇంటికి వస్తారు, లేకపోతే మండల ఆఫీస్ లో పోయి ఇవ్వమని ఇంత పారదర్శకంగా చేస్తే వీళ్ళకి అది లేదు, వీళ్ళకి ఇది లేదు, అసలు మీకేమున్నదని చెప్తున్నా. మీరెందుకు మీరెందుకు పాల్గొంటలేరు?
రైట్
మీరెందుకు మీ శ్రేణులను వద్దని చెప్తా ఉన్నారు?
లేదు అంటే మీ ఎమ్మెల్సీ మీ ఎమ్మెల్సీ గారికి సమాధానం చెప్పురు, మీరు మీ ఎమ్మెల్సీ గారికి సమాధానం
మీరు మీరెందుకు నేను నేను బీఆర్ఎస్ బీఆర్ఎస్ వాళ్ళని ఒకటి అడుగుతున్నా,
రైట్
చెప్పురి.
ఒక్క నిమిషం, బీఆర్ఎస్ వాళ్ళని
మీరు తీన్మార్
One by one by one
ఒకటి
Mallanna ఎమ్మెల్సీ
మాట్లాడండి.
అడుగుతున్నా,
గారికి సమాధానం
అమరేంద్ర
One by one.
BRS
చెప్పురి.
గారు ఒక్క నిమిషం.
అన అన నువ్వు మాట్లాడినప్పుడు నేను మాట్లాడలేదు. బీఆర్ఎస్ వాళ్లకు ఇరవై ఒక్క శాతం ఓసీలు ఏ విధంగా కనిపించారో చెప్పండి మీరు. ట్వంటీ వన్ పర్సెంట్ ఎందుకు వచ్చారు మీకు అంటున్నా, అంతగానం అంతగానం ఎట్లా చూపించారు మీరు?
రైట్
కాబట్టి నేను అదే అంటున్నా, ఈ త్రీ పాయింట్ వన్ పర్సెంట్ లో కూడా వీళ్ళు పాల్గొంటే మిగతాది కూడా ఎంత పర్సెంట్ చేంజ్ అవుతుంది అనేది మనకు అర్థమవుతుంది.
అవును
కాబట్టి నేను ఒకటే అంటున్నా, కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే చెప్తా ఉందో ప్రజల కొరకు చెప్తా ఉంది, ప్రజల కొరకు చేస్తా ఉంది, పారదర్శకంగా చేస్తా ఉంది, భేషజాలకు పోకుండా మరొక అవకాశం కూడా ఇచ్చింది. ఎవరైతే పాల్గొనలేదో వాళ్ళ చిత్తశుద్ధిని ప్రదర్శిస్తూ వాళ్ళు పాల్గొనండి, సర్వేను విజయవంతం చేయండి, బీసీలకు న్యాయం చేసే ప్రయత్నం చేయండి.
రైట్ రైట్
అంతేగాని బీజేపీ ఒక మాట, బీఆర్ఎస్ ఒక మాట, వాళ్ళిద్దరు కలిపి దీన్ని ఏదో ఇచ్చేస్తారు. ఎవరండి తీన్మార్ మల్లన్న ఒక ఒక చిన్న ఎమ్మెల్సీ ఆయనది ఎట్లా ఎట్లా చెల్తుందండి?
రైట్
చిన్న ఎమ్మెల్సీ అనే
కానీ ఎవరైనా సరే కాంగ్రెస్ పార్టీ నాయకులే కదా నర్సీగౌడ్ గారు,
ఆయన మాట ఆయన మాట్లాడే మాట ఎట్లా చెల్తుంది?
మూడు పెద్ద
అరే ఎట్లా
నర్సీగౌడ్ గారు
జిల్లాల ఎమ్మెల్సీ ఆయన.
చెల్తుంది? నేను అంటున్నా, అరే నేను ఏమంటున్నా,
కాంగ్రెస్ పార్టీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ.
అరే ఆయన మీ ప్రభుత్వాన్ని తేవడానికి సహకరించిన వ్యక్తి. అప్పుడు మీ మీకు
ఎవరండి? ఎవరు ఎవరు
రైట్
మీ
ఎవరు ఎవరు ఎవరు
నర్సీగౌడ్ గారు,
ప్రభుత్వాన్ని తేవడానికి సహకరించిన వ్యక్తి
అరే ఎవరండి?
నర్సీగౌడ్ గారు
ఎవరు సహకరించింది?
నువ్వు చిన్న వ్యక్తి అని చెప్తున్నావు నువ్వు.
అరే ఎవరండి ఎవరండి?
కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ M Congress party M L C అయిన తీన్మార్ మల్లన్న.
అరే Teenmar Mallanna ఎవరండి? నేను నేను ఏమంటున్నా, తీన్మార్ మల్లన్న.
రైట్ నర్సీగౌడ్ గారు, అమరేంద్ర గారు, రైట్ డాక్టర్ అంది సత్యం గారు.